Hello everyone, welcome to ఈ అమ్మ చేతి వంటకైతే స్వాగతం అండి. ఈ అమ్మ చేతి వంటలో ఇవాళైతే ఈ వీడియోలో ఇడ్లీ, దోశ, వడ, ఉప్మాలోకి ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా పర్ఫెక్ట్గా సూట్ అయ్యే పల్లీ చట్నీని అయితే ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూస్తాం. ఈ పల్లీ చట్నీ కోసం 2 రోజులైతే స్టోర్ కూడా చేసుకోవచ్చు. చట్నీ అయితే గట్టిగా ఉంటే వాటర్ వేయకుండా పెట్టుకుంటే 2-3 డేస్ కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఈ చట్నీ చేసుకోవడానికైతే మనకు ముందుగా కావాలి ఒక కప్పు పల్లీలు అయితే తీసుకొని ఈ పల్లీలు అయితే బాగా దోరుగా అయితే వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టి అయితే వేయించుకుంటూ ఉండాలి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సూపర్ టేస్టీ అయిన పల్లీ చట్నీని అయితే రెడీ చేసుకోవచ్చు. అంటే చాలా అంటే చాలా బాగుంటుంది ఈ చట్నీ. ఇడ్లీ దోశలోకి అయితే వేసుకొని తింటూ ఉంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. దీనికైతే నేను ఒక బాండాలి పెట్టి ఒక కప్పు పల్లీలు అయితే లో ఫ్లేమ్లోనే అయితే వేయించుకోవాలి. ఎక్కువ మంటలో వేగితే సరిగా వేగవు, లోపల అయితే పచ్చి పచ్చిగానే ఉంటుంది. అలా కాకుండా లో ఫ్లేమ్లోనే పెట్టి బాగా చిటపటలాడే వరకు బాగా వేయించుకున్న తర్వాత ఒక కప్పు ఇందులోకే ఒక కప్పు పుట్నాల పప్పు అయితే నేను వేసుకున్నాను. ఈ పుట్నాల పప్పు కూడా బాగా దోరగా వేయించినాక సిమ్లోనే పెట్టి వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక 8 and 9 పచ్చిమిర్చి అయితే కారానికి తగినంత పచ్చిమిర్చి అయితే అందులోనే వేసి కడిగి పెట్టుకుని అందులోనే వేసి పచ్చి వాసన పోయేలాగా ఉడుకులు ఆ వేడిలోనే అలా తిప్పుతూ ఉంటే అన్నీ వేగిపోయినాక ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని అయితే సర్వ్ చేసుకునే గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడైతే మనం పుదీనా అయితే కొత్తిమీర అయితే తీసుకొని అందులో ఉండే చెత్త అంతా క్లీన్ చేసేసి కడిగి అయితే ఉంచుకోవాలి. కొత్తిమీర ఉంటే టేస్ట్ అదిరిపోతుంది. ఇప్పుడు ఈ పల్లీలు అయితే ఒక మిక్సీ జార్లో అయితే తీసుకొని అందులోకి 2 ఆనియన్లు 10 సగం సగం కట్ చేసి అయితే ఉంచుకుంటే ఆనియన్ వేస్తే పచ్చి ఆనియన్ వాసనతో టేస్ట్ చట్నీ అయితే చాలా సూపర్ టేస్టీగా అయితే ఉంటుంది. అందులోనే 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మిక్సీలో అయితే గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీలో గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీని అయితే వాటర్ వేయకుండా అట్టే గట్టిగా తీసుకుంటే 2-3 డేస్ వరకు అయితే నిల్వ ఉంటుంది. ఇప్పుడు మనం మిక్సీ జార్లో మిగిలిన వాటర్ వేసి కొంచెం మిగిలిన చట్నీని అంతా కలుపుకొని వేసుకోవాలి చట్నీ గిన్నెలో. ఇప్పుడైతే దీనికి తాలింపు అయితే చేసుకోవాలి. తాలింపు చేసుకుంటే సూపర్ టేస్టీ అయిన చట్నీ రెడీ అయిపోతుంది.